Hi, good morning అండి. మొదటిసారిగా do or die channel చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్స్కి ఎలా ఎంపిక చేయబో చేయబోతున్నారు? జీవో ఫిఫ్టీ ఫైవ్ ఉన్నదా లేదా, నిజమేంటి? ప్రిలిమినరీలో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉన్నాయా? మెయిన్స్లో అన్ని పేపర్లు రాస్తేనే వాల్యుయేషన్ చేస్తారా? ఈ ప్రధానమైనటువంటి విషయాలను చూద్దాం. సో అంతకంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, balaji chirraboina యాప్ ఉంటుంది. గ్రూప్ వన్ సిక్స్త్ పేపర్ కోసం, గ్రూప్ టూ ఫోర్త్ పేపర్ కోసం తెలంగాణ ఉద్యమ చరిత్ర క్లాసెస్ చాలా ఫుల్ ప్లెడ్జ్డ్గా చెప్పబడ్డాయి. సో వన్ ఫిఫ్టీకి వన్ థర్టీ ప్లస్ మీరు క్లియర్ చేయొచ్చు ఈ క్లాసెస్ వింటే. విషయంలోకి వస్తే మెయిన్స్కి ఎలా ఎంపిక చేయబోతున్నారు? జీవో ఫిఫ్టీ ఫైవ్ ఉన్నదా అంటే జీవో ఫిఫ్టీ ఫైవ్ లేదు. జీవో ఫిఫ్టీ ఫైవ్ని తీసేస్తూ జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చింది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. గతంలో ఫైవ్ ట్వంటీ జీవో ఉండే, ఆ జీవోని రివోక్ చేసుకోకుండానే వాళ్ళు జీవో ఇచ్చుండే. సో దాని ప్లేస్లో ఉన్నటువంటి జీవో ఫిఫ్టీ ఫైవ్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి sir. Procedure selection will be as per G O M S number fifty five General Administration Department twenty five four twenty twenty two రోజు వచ్చినట్టుగా చెప్పబడ్డది. So has amended vide G O M S number twenty nine, ఆ జీవోని సవరిస్తున్నట్టుగా ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నాడు సవరిస్తున్నట్టుగా చెప్తున్నారు. There will be preliminary test comprising general studies and mental ability. This this test is meant for short listing the number of candidates to be admitted to the written examination. The preliminary test will be conducted in English, Telugu, Urdu అని ప్రైమరీ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఇలా ఉంటుందని చెప్పారు. ఇక్కడ మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. The number of candidates to be admitted to the written examination would be fifty times to the total number of vacancies available in multi zone. ఒక మల్టీ జోన్లో ఎన్ని పోస్టులు అయితే ఉంటాయో, టోటల్ వేకెన్సీస్ ఎన్ని అయితే ఉంటాయో ఇంటూ ఫిఫ్టీ పిలుస్తామని చెప్పారు. అదే కాకుండా provided that in case of any shortfall in respect of candidates in reserved categories as laid down in rule number rules twenty two twenty two A Telangana state and Subordinate Service Rules nineteen ninety six, action will be taken to include such number uh, number of candidates from the merit list behind one is to fifty ratio as required to meet the అని కింద. అంటే ఇక్కడ దీని యొక్క సారాంశం సారాంశం ఏంటంటే, ఒకవేళ షార్ట్ లిస్ట్లో ఈ మల్టీ జోనల్ టోటల్ వేకెన్సీస్కు ఇంటూ ఫిఫ్టీ పిలిచినప్పుడు ఒక ఎస్సీ కేటగిరీ ఉమెన్స్ కానీ, ఎస్టీ కేటగిరీ ఉమెన్స్, లేకపోతే డిజేబుల్ కేటగిరీ వాళ్ళకు ఇచ్చినటువంటి బ్రేకప్ లిస్టు మేరకు వాళ్ళ కేటగిరీ అభ్యర్థులు కాక లభ్యం కాకపోతే మళ్ళీ మేము అంతకంటే అదనంగా కూడా తీసుకుంటామని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. జీఓఎంఎస్ నెంబర్ ట్వంటీ నైన్ మీరు చూడొచ్చు. ఇక మరొక విషయం ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా చూడండి సార్, రెండవ అంశం, ప్రధానమైనటువంటి రెండవ ప్రధాన అంశం, ప్రిలిమినరీలో మినిమం క్వాలిఫైయింగ్ ఉందా లేదా మార్క్స్.
అనేది చాలామంది బయట ఉన్నాయి అని అనుకుంటున్నారు. ప్రిలిమినరీలో ఎలాంటి క్వాలిఫైయింగ్ లేదు, మెయిన్స్లో మాత్రమే క్వాలిఫైయింగ్ ఉంది. మెయిన్స్ ఎగ్జామినేషన్లో మాత్రమే మినిమం క్వాలిఫైయింగ్ ఉంది. ప్రిలిమినరీలో మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా నో ప్రాబ్లం. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, qualifying marks in mains examination అని మాత్రమే మెన్షన్ చేశారు. ఎక్కడ కూడా నోటిఫికేషన్ మొత్తం చదివిన నోటిఫికేషన్లో ప్రిలిమ్స్లో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది పెట్టలేదు. మెయిన్స్లో కూడా ఎలా పెట్టారు? The minimum marks to qualify for selection shall be not less than forty percent of the aggregate marks in all papers. All పేపర్స్లో forty percentage రావాలి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఆల్ పేపర్స్లో ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫార్టీ పర్సెంటేజ్ రావాలి. అదేవిధంగా not less than thirty five percentage for B C, not less than thirty percentage S C S T and P H D అని పిహెచ్ క్యాండిడేట్స్ కానీ చెప్పడం జరిగింది. ఓకేనా? ఇక మరొకటి ఏంటంటే అన్ని పేపర్లని మెయిన్స్లో అన్ని పేపర్లు రాస్తేనే వాల్యుయేషన్ చేస్తారా? సార్ నాకు ఐదు పేపర్లు బాగొచ్చు, ఆరో పేపరు నేను అటెండ్ కాలేదు, బై ఛాన్స్ మిస్ అయిపోయింది, వాల్యుయేషన్ చేస్తున్నా అంటే హండ్రెడ్ పర్సెంట్ చేయరు, ఎట్టి పరిస్థితుల్లో చేయరు. అన్ని పేపర్లు మీరు అటెండ్ కావాలి, అన్ని పేపర్లలో క్వాలిఫైయింగ్ మినిమం క్వాలిఫైయింగ్ తీసుకుంటారు. ఒక్కొక్క పేపర్కి మినిమం క్వాలిఫైయింగ్ తీసుకోరు. సో that ఖచ్చితంగా గట్టి ప్రయత్నం చేయండి, డెఫినెట్లీ సక్సెస్ అవుతారు. నేను కొత్తోని కదా, నేను పాతోని కదా అనేది ఏం లేదు, కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి ఏం లేదు. నాకు గట్టి పోటీదారులు మీరు ఖచ్చితంగా అవుతారు. ఇంకా కొత్తగా వచ్చేటటువంటి పిల్లల షార్ప్ మైండ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి మీకు ఇంకెక్కువ స్కోప్ ఉంటుంది. ఓకేనా? balaji chirraboina యాప్ ఉంటుంది, డెఫినెట్లీ డౌన్లోడ్ చేయండి. గ్రూప్ వన్లో అండ్ గ్రూప్ టూలో వన్ ఫిఫ్టీకి వన్ థర్టీ ప్లస్ ఆ క్లాసెస్ వినండి, చూడండి. మంచి హార్డ్ వర్కర్స్ని డెడికేటెడ్గా కమిటెడ్గా పనిచేసేటటువంటి మా క్లాసెస్ విన్న వాళ్ళని అడిగి చూడండి, రివ్యూ చూడండి యాప్కు సంబంధించి. అది మీకు వర్కౌట్ అవుతుందా కావట్లేదా అని పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాతకే వినే ప్రయత్నం, కొనే ప్రయత్నం చేయండి. ముందుగా అయితే డౌన్లోడ్ చేయండి. Thank you, thank you so much.